భూమా అఖిలప్రియ పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. ఎందుకంటే తన తల్లిదండ్రుల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ప్రమాదవశాత్తు వాళ్ళు చనిపోవడం, తర్వాత భూమా అఖిలప్రియ రాజకీయాల్లోకి రావడం, మంత్రిగా కూడా పనిచేయడం, అంతకుముందు ప్రజారాజ్యం పార్టీలో కూడా భూమా అఖిలప్రియ తల్లి పనిచేయడం, తర్వాత టీడీపీలోకి రావడం, అంతకుముందు వైసీపీలో చేరడం, మళ్ళీ వైసీపీ నుంచి టీడీపీలో చేరడం, అలా పార్టీ మారుతూ వచ్చారు. ప్రస్తుతం కూడా ఆళ్లగడ్డలో చక్రం తిప్పుతున్నారు భూమా అఖిలప్రియ, అధికారంలో లేకపోయినా సరే. ఇటువంటి నేపథ్యంలో వైసీపీ మరొకసారి భూమా అఖిలప్రియకి షాక్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. అందుకే స్వయంగా పెదనాన్న కుమారుడిని రంగంలోకి దించబోతోంది. ఆయన బీజేపీలో చేరేందుకు దాదాపుగా నాలుగేళ్ల ప్రగా ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో తాజాగా భూమా కిషోర్ రెడ్డితో కిషోర్ రెడ్డి వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిశారు అనేది ప్రచారం. దాదాపుగా ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇస్తామని, రేపొద్దున్న నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తర్వాత సీటు కూడా ఖరారు చేస్తాము నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది కానీ ముందుగానే హామీ ఇచ్చారనేది కూడా ఒక ప్రచారం. అంటే ఈ ఇదంతా చేయడం కేవలం భూమా అఖిలప్రియని టార్గెట్ చేయడమే. ఖచ్చితంగా మరొకసారి భూమా అఖిలప్రియని ఓటమి పాలు చేస్తే ఇక ఆళ్లగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వీక్ అవుతుంది అనేది. అంటే ఎక్కడైతే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో దాదాపుగా అంటే ఇరవై వేలు ముప్పై వేలు ఓట్లతో గెలుపొందారో అభ్యర్థులు, వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి, వాళ్ళని ఈసారి భారీ మెజార్టీతో గెలిపించడానికి వైసీపీ సిద్ధపడుతుంది. అన్ని అస్త్ర శస్త్రాలు కూడా సంధిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఆళ్లగడ్డ సీటు మీద దృష్టి పెట్టింది. మరి భూ భూమా అఖిలప్రియకు థ్రెట్ తప్పదా, లేదంటే సునాయాసంగా గెలుస్తారా? చూద్దాం.